ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలోని అంశాలు. మొదటి ప్రశ్న, ఏపీ విభజన చట్టంలోని ఏ సెక్షన్ ప్రకారం పోలవరం బహుళార్థక ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించింది? సెక్షన్ 90 ప్రకారం. తర్వాయి ప్రశ్న, దుగ్గరాజపట్నం ఓడరేవును ఏ జిల్లాలో నిర్మించాలని కేంద్రం అంగీకరించింది? నెల్లూరు జిల్లాలో. తర్వాయి ప్రశ్న, విభజన చట్టం ప్రకారం గిరిజన యూనివర్సిటీని ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో స్థాపించారు? విజయనగరం జిల్లాలో స్థాపించారు. తర్వాయి ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ నూతన రాజధానిగా అమరావతికి ప్రధాని నరేంద్ర మోదీ ఏ సంవత్సరంలో శంకుస్థాపన చేశారు? 2015లో చేశారు. ఇవి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంకి సంబంధించి. Thank you.